ఇది మస్క్ మిలన్ అంటారంట ఫ్రెండ్స్. ఒకసారి మీరు ఎప్పుడైనా తింటే మాత్రం కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేను మద్దిమడుగు వెళ్తున్న రూట్లో అయితే ఇంకా ఫుల్ పెట్టేశారు అక్కడ. నేను దోసకాయ ఏమో జస్ట్ కోసుకొని అలా తింటారు కదా కొంతమంది, దోసకాయ సాల్ట్ వేసుకొని. వారి దగ్గరికి అయితే వెళ్తున్నాము. చాలా ఇయర్స్ అయిపోయింది.
Part-2లో అయితే ఇంకా ఇక గుడి లోపల మేము బొట్టు పెట్టుకున్నాము. ఇంకా తర్వాత గోపురం లోపల తర్వాత వెళ్ళాము. ఇంకా ఫుల్ మంకీలు ఉన్నాయి ఫ్రెండ్స్. గుడి చూసారు కదా ఎంత బాగుందో, ప్రశాంతంగా ఉంది కదా. ఇంకా మేము కోడిని కూడా కోసాం ఫ్రెండ్స్, మొక్కుండే. Hi friends, welcome back to my channel Anithasaradavlogs అండి. Part-1 చూస్తే మీకు Part-2 ఈజీగా అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఒకసారి చూడకపోతే లింక్ మాత్రం నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి, ఓకేనా. ఇంకా ఇప్పుడైతే గుండు స్నానాలు అవన్నీ చేసేసిన తర్వాత ఇంకా ఆ క్లిప్ ఏం తీస్తామన్నట్టుగా అవేం తీయలేదు. జస్ట్ ఇంకా గుండు ఒక్కటే అయిన క్లిప్. ఇంకోటి అయితే ఇంకా గుడి లోపలికైతే వెళ్తున్నాము. లోపలికైతే ఇంకా వెళ్తున్నాం. ఎంత ప్రశాంతంగా ఎంత హాయిగా అనిపించిందో ఫ్రెండ్స్. చాలా ఇయర్స్ తర్వాత వెళ్ళాను. చాలా ఇష్టమే, ఇంకా మాకు ఇష్టమైన దేవుడు అంటేనే ఆంజనేయ స్వామి కదా. ఇంకా లోపలికైతే వెళ్ళిన తర్వాత ఇంకా అక్కడ చాలా అన్ని విశేషకరమైన ఉన్నాయి ఫ్రెండ్స్ చాలా వరకు. ఇంకా లెఫ్ట్ సైడ్లో అయితే వినాయకుడు ఉన్నాడు. ఫస్ట్ అయితే వినాయకుని దర్శించుకొని ఇంకా ఆ తర్వాత ఇంకా లోపలికైతే వెళ్ళాము. ఇంకా చూసారు కదా గుడి, చూసారు కదా ఎంత బాగుందో. మీరు ఒకవేళ రాకపోతే రండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. శ్రీశైలం దిక్కే, శ్రీశైలం స్ట్రైట్గా వెళ్తే ఇదేమో లెఫ్ట్ సైడ్లో కమాన్ ఉంటుంది, ఆంజనేయ స్వామి కమాన్. ఆ కమాన్ నుంచి లోపల స్ట్రైట్ ఇంకా 80 కిలోమీటర్స్ ఎంతో ఉంటుంది. ఇంకా మద్దిమడుగు అంటే ఇంకెవ్వరైనా చెప్తారు, మీరు గూగుల్లో కూడా సెర్చ్ చేయండి మ్యాప్లో. ఇంకా అక్కడైతే ఇంకా మంకీస్ వస్తాయా అనేసి భయపడుతున్నా, అంటే వీడియో తీస్తున్నా కదా, మంకీస్ ఏమన్నా ఫోన్ లాక్కొని వెళ్ళిపోతాయా అని భయం అవుతుంది. ఇంకా ఆ తర్వాత గుడి చూసారు కదా ఎంత బాగుందో, నాకైతే మస్తు నచ్చింది, ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా మాకు ఇష్టమైన దేవుడు, నాకు మా ఆయనకైనా మా అమ్మకైనా ఎవ్వరికైనా. ఇంకా తర్వాత ఇక లోపల వినాయకుడు అయిపోయిన తర్వాత ఇంకా దర్శనానికి అయితే వెళ్ళాము. ఇంకా ఇక్కడైతే బొట్టు పెట్టుకున్నాము అన్నట్టుగా అట్లా షార్ట్ వీడియో తీశాను. ఇంకా ఇక్కడైతే దర్శనం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. అక్కడ ఫోన్లు వీడియోస్ not allowed. ఇంకా తర్వాత ఫస్ట్ అయితే పోయి వచ్చి తర్వాత ఫోన్ తీసుకొని ఫొటోస్ అయితే దిగుతామని 2 మినిట్స్లో దిగి బయటకు వచ్చేసినాము. ఇంకా నేను మా ఆయన ఇద్దరు పిల్లలం అందరం ఫోటోలు అయితే దిగాము. ఆ తర్వాత ఇంకా ఇక్కడైతే లోపల కొబ్బరికాయ కొట్టడానికి అయితే ఏడ ఉండదు, ఇంకా బయటనే ఉంటుంది. కొబ్బరికాయ కూడా కొట్టేసుకొని ఇంకా అమ్మవారి దగ్గరికి అయితే వచ్చాం ఫ్రెండ్స్. ఇంకా అక్కడ అయిపోయింది కదా, ఇంక వెళ్ళాం ఇంకా అక్కడికి, ఇంకా అయిపోయింది. ఇక్కడ బయటకు వచ్చేసి అమ్మవారి దగ్గర కోడిని అయితే ఇంకా మొక్కు అని చెప్పిన కదా ఫ్రెండ్స్, ఇంకా మా బాబు గుండు కొట్టించేసి మొక్కు కూడా తీర్పేసుకున్నాము, కోడిని కోసేసుకున్నాము. ఇంకా ఇక్కడైతే అమ్మవారిని అయితే దర్శించుకుంటున్నాము. మీరు కూడా దండం పెట్టుకోండి ఫ్రెండ్స్, ఓకేనా.
మీరు మంచిగా ఉండాలి, నేను మంచిగా ఉండాలి, అందరం మంచిగా ఉండాలి. ఇంకా ఇక్కడైతే ఇంకా ఫుల్ లైన్గా షాప్స్ ఉన్నాయి. కోడిని, గిన్నెలు వండుకోవడానికి అన్నీ, ఇంకా మనకి పోతే చాలు ఉప్పు కారాలతో సహా మొత్తం ఇస్తారు వాళ్ళే రెంట్కి. ఒక పూట ఒక రోజు అన్నట్టుగా మనకి రెంట్కి ఇస్తారు. ఇంకా ఇక్కడైతే బొమ్మల దగ్గరికి వచ్చాం ఫ్రెండ్స్. మా బాబుని, చిన్న బాబుని మా ఆయన పట్టుకుని నేను నా కొడుకు వచ్చేసినాము. గాజులు మా చెల్లెకి, మా వదిన వాళ్ళకి, పిల్లలకి గాజులు, బొమ్మలు తీసుకుందామని చెప్పి అన్నట్టుగా ఇంకా వచ్చేసినాం. ఇంకా ఇక్కడికి గాజులు నేను తీసుకున్నాను. నేను తీసుకొని ఇంకా అట్లే మా వాళ్ళకి కూడా తీసుకుంటున్నాం ఫ్రెండ్స్. మా వదినని ఎప్పుడు పరిచయం చేపియలేదు కదా, ఎప్పుడైనా కలిస్తే చేపిస్తాను ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడైతే నా కొడుకు ఇక అన్నీ కావాలంటే ఒక్క కార్ ఒక్కటిచ్చి పంపించేసిన. ఇక్కడైతే ఇంకా నాటుకోడి, ఇంకా వైట్ రైస్ అయితే వండించుకున్నాం ఫ్రెండ్స్. ఇంకా నాకు వండే ఓపిక కూడా లేకుండే, ఇంకా వాళ్ళకే ఇస్తే వాళ్ళే వండిచ్చారు. ఇంకా నా పెద్ద బాబు ఊకే ముంగడనే కూర్చుంటా అంటే ఇంకా ఆయనను కూర్చోబెట్టి నేను వెనక కూర్చున్నా, నేను నా చిన్న కొడుకు. ఇంకా ఫుల్ ఇంకా బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా రండి, ఏం కోరుకుని నెరవేరవుతుంది. మేము కూడా అంతే ఫ్రెండ్స్. ఇంకా ఇక జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది. తినేసి ఇంకా బయలుదేరినాం ఫ్రెండ్స్. ఇంకా అలసిపోయినాం, ఫుల్ అలసిపోయినాం. నైట్ కూడా నిద్ర లేకుండే కదా. ఇంకా ఇక్కడైతే మా బాబు ఏడుస్తుండో చాక్లెట్ కావాలని, అక్కడ చాక్లెట్లు లేవు. తర్వాత జ్యూస్ తాపిచ్చాము, తాగినాము. ఆ తర్వాత ఇంకా తుక్కుగూడ కాడ చాయ్ ఫ్రెండ్స్, నా ఫేవరెట్. నేను చాయ్లో ఫేవరెట్గా ఇష్టపడేది తుక్కుగూడ కాడ చాయ్. బాలు యాదవ్ హోటల్ అనేది ఉంటుంది అక్కడ, ఫేవరెట్ ఫ్రెండ్స్. అదైతే శ్రీశైలం హైవేలో ఉంటుంది ఫ్రెండ్స్ తుక్కుగూడ. మీరు ఒకసారి గూగుల్లో సెర్చ్ చేయండి, ఈజీగా దొరుకుతుంది, బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share and subscribe. Bye friends.